ఏంటంటే మన రెయిన్బో సిస్టమ్ స్పెషాలిటీ ఏంటంటే వారంటీ.
అవును,
అసలు యూజర్ ల్యాప్టాప్స్కి మొట్టమొదటిసారిగా వారంటీ ఇస్తున్న స్టోర్ ఏదైనా ఉందంటే అది రెయిన్బో సిస్టమ్.
మీదే అది. అవును, అన్ఫర్నిచర్డ్ ల్యాప్టాప్స్ అంత తక్కువ ధరకి అందించడం, సర్వీస్, వారంటీ ఇవన్నీ చేసినా మీకు ఏమైనా లాభం వస్తుందా? కొత్త ల్యాప్టాప్ లాగా అనిపిస్తుంది.
అవును, ఇది యాక్చువల్గా కొత్త ల్యాప్టాప్ వచ్చేసి 1,00,000 రూపాయలు ఉంటుంది బ్రో స్టిల్ ఆన్లైన్లో.
ఎంత ఇది? ఓకే,
మనమైతే 34,000కి ఇస్తున్నాం.
hi, welcome to Aadhan. నేను మీ Shiva Chowdary. So present మనం ఎక్కడ ఉన్నామంటే KPHBలో. సో KPHBకి ఎందుకు వచ్చామంటే so Rainbow Systems. So Rainbow Systems మీ అందరికీ తెలుసు. సో సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లో కానీ, ఎఫ్బీలో కానీ, ఇన్స్టాలో కానీ బాగా హల్చల్ క్రియేట్ చేస్తున్నాయి వాళ్ళ వీడియోస్. అంటే ఒక ల్యాప్టాప్ కొనాలంటే చాలా లక్షల్లో ఖరీదు ఇప్పుడు. అట్లాంటిది వాళ్ళు తక్కువ ధరలో మనకు ల్యాప్టాప్స్ అందించడం జరుగుతుంది. సో అంటే మంచి సర్వీస్ కూడా వాళ్ళు అందిస్తున్నారు, మంచి వారంటీ తోటి. సో వాళ్ళ షాప్ దగ్గర రావడం జరిగింది. సో వాళ్ళ దగ్గర అసలు ఏంటంటే మంచి మంచివి ల్యాప్టాప్స్ ఉన్నాయంట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సో వాళ్ళ షాప్ KPHBలో ఉంది. సో మనం చూస్తే ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉంది, మీకు కనిపిస్తుంది, ఒకసారి చూపి అది. సో పదండి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది. సో ఇక్కడ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంది వీళ్ళ షాపు, రెయిన్బో సిస్టమ్స్ అని చెప్పేసి. సో అంటే ఇప్పుడు కాలేజ్ పిల్లలకు చాలా మందికి ప్రాజెక్ట్ వర్క్లు అది ఇది ఉంటాయి. సో చాలా మంది కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. సో సిస్టమ్స్ కానీ చాలా రేట్ ఉన్నాయి ఇప్పుడు. సో వాటన్నిటికీ అనుగుణంగా అంటే వీళ్ళు తక్కువ అంటే పేదవాళ్ళకు తక్కువ ధరలో అందించడానికి సో తక్కువకే అందిస్తున్నారు ల్యాప్టాప్స్. సో మనమైతే వచ్చేసినాం. సో లోపలికి వెళ్ళిపోదాం రండి. సో మొత్తానికైతే లోపలికి వచ్చినాము. హాయ్ అన్న, ఎట్లున్నారు? బాగున్నారా? ఏంది మొత్తం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇన్స్టాలో, యూట్యూబ్లో, ఎఫ్బీలో మొత్తం మీరే వస్తున్నాయి. సో ఇంతగానం అలచల్ ఎట్లా క్రియేట్ చేస్తున్నారు మీరు?
అంటే హల్చల్ అంటే మాదేం లేదు బ్రో, ఏంటంటే మా కస్టమర్స్ మా మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు చాలా మందికి సజెస్ట్ చేస్తారు, చాలా మందికి షేర్ చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆల్రెడీ తీసుకుపోయిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేసి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఇంత ట్రస్టెడ్గా ఇన్ని బ్రాంచెస్ తోటి సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాం.
అయితే నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ మా ఫ్యామిలీ సర్కిల్లో కానీ చాలా మంది చెప్తున్నారు అనమాట రెయిన్బో సిస్టమ్స్ గురించి.
ఓకే
సో ఇంకోటి ఏంటంటే ఒక కామెడీ జరిగింది రీసెంట్గా. మా ఫ్రెండ్ గాడు ల్యాప్టాప్ తీసుకుందాం అనుకుంటున్నారా అంటే మనకు తెలిసింది ఒక షాప్ ఉందిరా అని చెప్పి వాడు చెప్తున్నాడు నాకు.
ఓకే
అంటే నాకు తెలుసు కదా ముందే అంటే మీ షాప్ గురించి అన్ని. వాడు నాకు చెప్తుంటే నేను షాక్ అవుతున్నా. అంటే అందరికీ రీచ్ అయిపోయింది. అంటే చిన్న చిన్న పల్లెటూరులో కూడా మీది రీచ్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు తక్కువ ధరలోకి అంటే వాళ్ళ అందుబాటులో ధరకి మీరు అందిస్తున్నారు.
సో ఇంకా మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఏమేమి వచ్చినాయి, సో ఇంకేమన్నా మీరు చేంజెస్ చేసిరా ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే బ్రో, తప్పకుండా. మన దగ్గర ఏంటంటే ఎప్పుడైనా కూడా 15,000 రేంజ్ నుంచి ఉంటాయి. చాలా మంది కస్టమర్లు కూడా తెలుసు, మనం చీప్ క్వాలిటీ ల్యాప్టాప్ తీసుకురాము, 4,000 ల్యాప్టాప్ అని 5,000 రూపాయలకి అని చెప్పి అట్లాంటివి తీసుకురాము.
అవును
మినిమం 15,000 నుంచి స్టార్ట్ చేస్తే 60,000-70,000 వరకు కూడా మన దగ్గర ఉన్నాయి. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే మన రెయిన్బో సిస్టమ్ స్పెషాలిటీ ఏంటంటే వారంటీ.
అవును
అసలు యూజర్ ల్యాప్టాప్స్కి మొట్టమొదటిసారిగా వారంటీ ఇస్తున్న స్టోర్ ఏదైనా ఉందంటే అది రెయిన్బో సిస్టమ్.
మీదే అదే. అవును.
రెయిన్బో సిస్టమ్ మనం 1 ఇయర్ వరకు మదర్ బోర్డ్ రీప్లేస్మెంట్ ఇస్తున్నాం ఫ్రీగా. దాని తర్వాత ఏంటంటే 1 ఇయర్ వరకు ర్యామ్ ప్రాబ్లం ఉన్నా, ఎస్ఎస్డి ప్రాబ్లం ఉన్నా కూడా ఫ్రీ రీప్లేస్మెంట్ ఇస్తున్నాం. Life time free service provide చేస్తున్నాం.
నేను ఇక్కడ షాక్ అవుతున్నా, అంటే లైఫ్ టైం మొత్తం మీరు ఫ్రీ సర్వీస్ ఇస్తున్నారు, అది ఎట్లా పాసిబుల్ అది?
యాక్చువల్గా మా Rainbow Systems అంటే మా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే సర్వీస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినాం మేము.
ఓకే,
మేము మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ ఎప్పుడు ఇబ్బంది పడొద్దు ఫ్యూచర్లో కూడా. ఇన్ కేస్ ఏంటంటే బయట ఏమవుతుందంటే ఏదన్నా చిన్న ఇష్యూతో పోయినా కూడా 500 రూపీస్ 600 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఓఎస్ ఏమైనా చేంజ్ చేయాలన్నా కానీ ఇంకా వేరే ఏమైనా సపోర్ట్ చేయాలన్నా కూడా చాలా జరుగుతూ ఉంటాయి.
అదే.
కాబట్టి అది కూడా వాళ్ళకి బర్డెన్ కావద్దు ఒకసారి మన దగ్గర తీసుకున్న వాళ్ళకి. సో అందుకనే నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఒక్క రూపాయి కూడా ఛార్జ్ తీసుకోకుండా చేసిస్తున్నాం. మన దగ్గర అంతమంది టెక్నీషియన్స్ కూడా అందుబాటులో ఉన్నారు. దట్టు ఇంకోటి ఏంటంటే బయట ల్యాప్టాప్స్ కూడా మేము యాక్సెప్ట్ చేయకుండా ఓన్లీ మన దగ్గర తీసుకున్న కస్టమర్స్కి ఎప్పుడు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మనం అయితే సర్వీస్ అయితే ఇవ్వగలుగుతున్నాం.
ఓకే, ఇప్పుడు కేపీహెచ్బిలో న్యూ బ్రాంచ్ ఓపెన్ చేసారు, ఎట్లా రన్ అవుతుంది?
సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది బ్రో. మేము అనుకున్న దానికంటే కూడా పెద్ద ఎత్తున రన్ అవుతుంది. ఇప్పుడు మీరు కూడా వచ్చినారు, చూసినారు ఎంతమంది ఉన్నారు.
నేనే షాక్ అయినా, 2 గంటలు మమ్మల్ని వెయిట్ చేయించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. సో కస్టమర్స్ వస్తారు, ఇంకా మేము కూడా మీ అంటే బిజినెస్ని మేము స్టాప్ చేయొద్దు కాబట్టి సో అట్లా. సో అంటే మొత్తానికైతే జనాలల్లా మీకు మంచి పేరు వచ్చింది. సో జనాలు ఏది ఎక్స్పెక్ట్ చేస్తారో అది మీరు తెచ్చిస్తున్నారు. కానీ ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే అన్ఫర్నిచర్డ్ ల్యాప్టాప్స్ అంత తక్కువ ధరకి అందించడం, సర్వీస్, వారంటీ ఇవన్నీ చేసినా మీకు ఏమైనా లాభం వస్తుందా?
అది ఏంటంటే బ్రో, మెయిన్గా మేము అసలు ఈ రీటైల్లోకి రావడానికి కారణం ఏంటంటే స్టూడెంట్స్ కోసం వచ్చినాము. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కొత్త ల్యాప్టాప్ కొనాలంటే వేలల్లో ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉన్న బడ్జెట్కి కొనలేకపోతున్నారు.
అవును.
కాబట్టి ఇంకొకటి ఏంటంటే సెకండ్ హ్యాండ్ తీసుకున్నా కూడా వాళ్ళకి ఒక థాట్ ఏంటంటే ఒకవేళ ప్రాబ్లం వస్తే ఏమవుతుంది, మళ్ళీ పెట్టిన 20,000 కూడా వేస్ట్ అయిపోతాయేమో ఇట్లా అని చెప్పి చాలా రకాల థాట్స్ ఉంటాయి. మేమందరం కూడా ఈ కోవిడ్ 2019 తర్వాత ఏంటంటే యూసేజ్ పెరిగిపోయింది కాబట్టి ఒక తక్కువ ప్రైస్లో ఒక మంచి క్వాలిటీ ల్యాప్టాప్ ఎక్కువ వారంటీతో ఇద్దాము, స్టూడెంట్స్ అందరు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉందామన్న ఉద్దేశంతో రావడం జరిగింది. అంతకుముందు వరకు కూడా మేము బల్క్ క్వాంటిటీ సేల్స్ చేస్తూ ఉండేది. ఎంఎన్సీ కంపెనీస్ కానీ స్టార్ట్అప్ కంపెనీస్ కానీ వీటన్నిటి కూడా చాలా మంది సప్లై చేస్తూ ఉండేది. సో స్టూడెంట్స్ అందరికీ మెయిన్గా యూజ్ఫుల్గా ఉండాలి అన్న ఉద్దేశంతో మనం స్టార్ట్ చేసినాము. ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాం.
సో కేపీహెచ్బి అనగానే మెట్రో గుర్తుకొస్తుంది, మెట్రో పక్కనే షాప్ ఓపెనింగ్ చేసారు. సో ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్ అందరు ఇక్కడనే ఎక్కువ తిరుగుతూ ఉంటారు.
అవును,
అంటే ఇక్కడనే థియేటర్స్ కానీ ఏమున్నా కాలేజ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తారు, బంక్ కొట్టే వాళ్ళు కొడతారు. సో అంటే వాళ్ళకి ఈజీగా ఇక్కడ చూడంగానే వచ్చేస్తూ ఉంటారు. సో అంటే ఈ ఐడియా ఎందుకు వచ్చింది కేపీహెచ్బిలోనే పెట్టాలని చెప్పేసి?
యాక్చువల్గా మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి ఎస్ఆర్ నగర్లో ఉంది.
అవును,
చాలా మంది ఏంటంటే కూకట్పల్లి ఏరియాస్ నుంచి చాలా మంది వస్తున్నారు, లాంగ్ అయిపోతుందని చెప్పి అంటున్నారు ట్రాఫిక్ లో వాళ్ళకున్న బిజీ షెడ్యూల్స్ లో.
అదే.
ఇంకొకటి ఏంటంటే పటాన్ చెరువు, మియాపూర్ ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎస్ఆర్ నగర్ వరకు రావాలంటే కొంచెం టైం పడుతుందని చెప్పి అంటున్నారు. సో అందుకని వాళ్ళందరికీ ఇంకా మరింత చేరువలో ఉండాలి, ఇంకా అందుబాటులో ఉండాలి. ఇప్పుడు ఏమన్నా కరోనాగా అయిపోతుంది కదా బ్రో, ఏమన్నా సర్వీస్ ప్రాబ్లం ఉన్నా కూడా మళ్ళీ అక్కడి వరకు రావాలంటే కూడా ఇబ్బంది పడతారు.
సర్వీస్ పరంగా ప్లస్ సేల్స్ పరంగా అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో మనం ఇక్కడ KPHBలో ఓపెన్ చేసినాం. అట్లనే మనకు దిల్సుఖ్నగర్లో కూడా ఉంది ఇంకొక స్టోరు. అటు సైడ్ ఆ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు ఆ స్టోర్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా మన సేమ్ ఆఫర్స్ ఉంటాయి, సేమ్ వారంటీ టర్మ్స్ ఉంటాయి. ఏ స్టోర్లో తీసుకున్నా కూడా, ఏ స్టోర్కి వెళ్ళినా కూడా ఈ వారంటీని అవైల్ చేసుకోవచ్చు.
ఓకే, సో మీరు ఏ స్టోర్లు ఉంటారు, ఏ రోజు ఏ స్టోర్లు ఉంటారు?
అట్లనేం లేదు బ్రో, నేను అన్ని స్టోర్స్ తిరుగుతూ ఉంటా.
ఓకే
ఎందుకంటే ఒక రోజుకి ఒక స్టోర్ అనేం లేదు. ఇంకా మన అవుట్ ఆఫ్ hyderabad కూడా ఉన్నాయి కాబట్టి మనకి నీడ్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేస్తూ ఉంటాం.
ఓకే, సో ఇప్పుడు ప్రెసెంట్ KPHB స్టోర్లో ఏమేమి ఉన్నాయి అసలు, ఏ ల్యాప్టాప్స్ ఉన్నాయి, సో ఏమేమి వారంటీలు ఏమేమి అందిస్తున్నారు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు లోయర్ నుంచి చూపించమంటావా, హైయర్ నుంచి చూపించమంటావా బ్రో?
హయ్యర్ నుంచి వద్దాం.
ఓకే, అంటే లేటెస్ట్.
సో నాకు ఎందుకో ఇది కొత్త ల్యాప్టాప్ లాగా అనిపిస్తుంది.
అవును, ఇది యాక్చువల్గా కొత్త ల్యాప్టాప్ వచ్చేసి 1,00,000 రూపాయలు ఉంటుంది బ్రో స్టిల్ ఆన్లైన్లో.
ఎంత ఇది? ఓకే,
మనమైతే 34,000కి ఇస్తున్నాం.
కాదు ఇది కొత్తది కాదా ఇప్పుడు?
కొత్తది కాదు బ్రో, యూజ్డ్ ల్యాప్టాప్.
మరి ఇది మొత్తం ఇది కవరింగ్ ఉంది.
అవును, రీఫర్బిష్ ల్యాప్టాప్ అంటారు వీటిని.
ఓకే
సో ఏ ల్యాప్టాప్ కూడా మనం 15,000 నుంచి అయినా కూడా సేమ్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర.
ఓకే okay, Latitude 5410. Okay
still మీరు ఇప్పుడు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా 1 lakh ఉంటుంది. ఇది
సరే, ఒకసారి చెక్ చేద్దాం.
చూసుకోండి, Dell Latitude 5410 same configuration 5410,
సేమా? Okay, Dell Latitude,
same 5410 ఉంటుంది చూసుకోండి మీరు.
అవును Latitude 5410 laptop.
541.
Okay, ఇది 10th generation ఇది.
ఇది 10th generation, i5 10th generation, i5 10th generation 8 GB RAM తోటి మనకు వచ్చేసి మీరు చూసుకుంటే స్టిల్ ఆన్లైన్లో చూడండి సేమ్ ల్యాప్టాప్ సిల్వర్ కలర్ 34,000కి ఇస్తున్నాం మనం.
Okay, i5 10th generation. Okay, ఇప్పుడు ఇది ఎంత? 34,000. సో ఇక్కడ చూడండి 1,01,000 1,500 ఉంది, అంటే 1,15,000 ఉంది. సో దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందన్న, అంటే అది మూడు కాదు అసలు ఘోరం కదా, నేనే షాక్ అవుతున్నా.
మీకు 3 ల్యాప్టాప్లు వచ్చేస్తాయి బ్రో. దీంతో పాటుగా మీకు సేమ్ కొత్త ల్యాప్టాప్ ఉంటే 1 year వారంటీని వస్తుంది. మనం ఏంటంటే 1 year వారంటీతో పాటు life time free service, life time free ఇస్తున్నాం.
life అవును.
అట్లనే దీంతో పాటుగా ఒక కొత్త చార్జర్ వస్తుంది, 64 GB pen drive వస్తుంది, వాటర్ ప్రూఫ్ బ్యాగ్ ఇస్తాం, ఒక మౌస్ కూడా మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం.
సరే, ఇప్పుడు మనం చూసిన ల్యాప్టాప్కి దీనికి డిఫరెన్స్ ఏదైనా చెప్పమంటే ఏమని చెప్తాం?
ఏముండలేదు bro, same model same laptop, అంతే మోడల్ అదే మోడల్ అదే ల్యాప్టాప్.
ఓకే
మనం బల్క్ క్వాంటిటీస్లో తీసుకుంటాం కాబట్టి మనకు తక్కువ ప్రైజ్లు వస్తుంటాయి ల్యాప్టాప్స్. ఒకటే మోడల్ కంపెనీస్ నుంచి బిడ్డింగ్ చేసి ద్వారా తీసుకుంటాం. ఆల్రెడీ యూజ్ చేసినారు కాబట్టి మనం బల్క్ క్వాంటిటీస్లో తీసుకుంటాం కాబట్టి మనం తక్కువ ప్రైజ్లు వస్తుంది కాబట్టి మనం తక్కువ ప్రైజ్లు ఇవ్వగలుగుతాం.
ఓకే, అది కొనే దాంట్లో
మేము ఇప్పుడు ఇది అమ్మొచ్చు బ్రో. మేము ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో లక్ష ఉంది కాబట్టి 50,000కి అమ్మొచ్చు. అట్లా మోసం చేయడం మనకి ఇష్టం లేదు. మేము ఏ ల్యాప్టాప్లో అయినా కూడా మనం యావరేజ్గా కొంచెం మార్జిన్ చూసుకొని మనం ఇచ్చేస్తూ ఉంటాం, అందరికి యూస్ఫుల్గా ఉండదు.
కానీ మీకు అంటే ఇంతమంది జనాల్లో ఇంత ఆదరణ వచ్చిందంటే మీ మంచితనమే. అంటే ఇప్పుడు మీరు చెప్పడం జరిగింది, అంటే అందులో లక్ష ఉంది, 50,000 అమ్మొచ్చు.
మీరు ఇప్పుడు మీరు కంపేర్ చేసుకోండి. అంటే మేము ఇంకోటి కూడా చెప్తాం మా కస్టమర్స్ కూడా ఏంటంటే మీరు ఏ స్టోర్లో కంపేర్ చేసుకోండి, ఇదే మోడల్ మీరు బయట కంపేర్ చేసుకుంటే 40,000 ప్లస్ ఉంటుంది, మినిమం 45 అట్లా కూడా సేల్ చేస్తూ ఉంటారు.
ఓకే
మేము నియర్ బై 1,000 రూపీస్ 2,000 డిఫరెన్స్ ఉన్నా కూడా మా దగ్గర తీసుకోవద్దు, ప్రాబ్లం అది కాదు. కాకపోతే ఏంటంటే మేము ఇంకా తక్కువ ప్రైజ్లో ఇవ్వాలి, మా మోటోనే అదనమాట. తక్కువ ప్రైజ్లో ఎక్కువ వారంటీతో ఇవ్వాలన్నదే మన మెయిన్ మోటో Rainbow Systems.
Okay, సో ఇంకోటి అన్న, నాకు ఒక డౌట్ వచ్చింది. ఇక్కడ మీరు ఇవి రాసిరు ఏంటివి ఇవి?
ఇవన్నీ మేము చెక్ చేసిన తర్వాత ఇట్లా సైన్స్ పెడతాం బ్రో. ఎవరైతే చెక్ చేసినారో వాళ్ళ సైన్ ఏ రోజు చెక్ చేసినారో ఉంటుంది. సో ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఎవరు చెక్ చేసినారో దీనికి అని చెప్పి ఉండడానికి ఇట్లా సైన్స్ ఉంటాయి మనకి.
ఓకే ఓకే. అంటే ఎప్పుడన్నా ఇప్పుడు ఇది మొత్తం మీరే చూసుకుంటారు. అంటే బిజినెస్ అంటే మనకు మా డబ్బులు ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ కస్టమర్స్ వస్తారు అన్నట్టు ఇట్లా ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు అన్నారు అంటే 35,000కి ఇస్తున్నాం, 50కి ఇవ్వచ్చు అని చెప్పేసి. అంటే ఎప్పుడన్నా అనిపించిందా అరే కస్టమర్స్ ఎక్కువ వస్తారు ఒక 10 రూపాయలు పెంచుదామని?
అట్లా ఏం లేదు బ్రో. మీ ఏంటంటే ఇదంతా ట్రస్టెడ్ బిజినెస్ బ్రో. మీరు తీసుకున్నారు, ఇప్పుడు ఇంకొకరికి మంచిగా ఉంటే మీరే రిఫర్ చేస్తారు ఆటోమేటిక్గా.
అవునవును అవును.
అదే మా మెయిన్ మోట్ అనమాట. ఒక్కరోజుతో అయిపోయే బిజినెస్ కాదు, ఒక్క రోజుతో అయిపోయేది కాదు. కాబట్టి మాకు మెయిన్గా ఏంటంటే తక్కువ ప్రైజ్లో, బయట అంటే తక్కువ ప్రైజ్లు ఇవ్వాలి, బయట కంటే ఎక్కువ ప్రైజ్లు ఇవ్వాలనేదే మా మెయిన్ మోటో ఇంతకుముందు చెప్పినట్టు.
ఓకే. సో ఇది హైయెస్టా 35?
ఇంకా ఉన్నాయి బ్రో, 35, 45 రేంజ్లో కూడా ఉన్నాయి.
ఓకే
సో ఇక అది వెళ్దాం మనం, ఒక్కొక్కటి వెళ్దాము.
ఓకే
ఇది i7 8th జనరేషన్లో టచ్ స్క్రీన్ ల్యాప్టాప్ ఇది. ఇది కూడా చూడండి మీరు, కొత్త ల్యాప్టాప్ అని, ఇది కూడా సేమ్ కండిషన్లో ఉంటుంది, సేమ్ బ్రాండ్ న్యూ కండిషన్ ఉంటుంది.
ఓకే. అవును.
ఇది వచ్చేసి మనం 28,000లోనే ఇస్తున్నాం, i7 8th generation touch screen laptop ఇది.
ఓకే
సో అట్లనే ఇంకొకటి డెల్లో ఇది i5 7th generation laptop.
Okay ఓకే.
Students అందరికి మంచిగా యూజ్ అవుతుంది ఇది. ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకుంటున్న వాళ్ళకు కూడా యూస్ఫుల్ ఉంటుంది ఇది. 19,000 ఇచ్చేస్తున్నాం ఇది.
ఇది 19,000. ఇదెంత?
19,000 ఇచ్చేస్తున్నాం. ఇదైతే 28, ఇదైతే 19,000 ఇస్తున్నాం.
ఓకే, 35, 28, 19,000. ఇంకా చీప్ రేట్లో ఉందా?
15,000 ప్రైస్ రేంజ్లో కూడా ఉన్నాయి బ్రో మన దగ్గర.
15,000.
15,000 ఉన్నాయి.
ఓకే
ఇట్లా వస్తుంది 15,000లో ఇది వస్తుంది model.
Okay
i5 7th generation 8 GB 256 తోటి వస్తుంది ఇది.
ఓకే. కానీ ఏ ల్యాప్టాప్ చూసినా అన్ని కొత్త దానిలాగానే ఉన్నాయన్న, అంటే వాడినట్టు అసలు లేవే లేవు.
ఇంకా ఈ మోడల్స్ కాదు బ్రో, చాలా రకాల models, graphic card laptops, different different models ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ వీడియోలో మాట్లాడుకుంటే ఏంటంటే మనకు కూడా టైం సరిపోదు కాబట్టి ఎవరికైతే నీడ్ ఉందో నియర్ బై స్టోర్కి వెళ్ళొచ్చు.
ఓకే.
లేదు అంటే మనకు వాట్సాప్లో ఆయన పింగ్ చేస్తే లిస్ట్ కూడా పంపిస్తాం. మేము మా దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ పంపిస్తాం.
ఓకే. సో ఇప్పుడు మన బ్రాంచ్లు ఎక్కడెక్కడ? దిల్సుఖ్ నగర్, ఎస్ఆర్ నగర్, KPHB,
KPHB, అట్లనే అవుట్ ఆఫ్ hyderabad అయితే బెంగళూరులో ఉంది, Vijayawada, Vizag ఉంది.
Vijayawada, Vizag. Okay
ప్రతి ఒక్కరు కూడా చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేశారు బ్రో. ప్రతి ఒక్క కస్టమర్ కూడా మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా కూడా మేము బ్రాంచెస్ ఎక్స్పెండ్ చేస్తున్నాము, ఇంకా బ్రాంచెస్ కూడా వస్తాయి.
ఓకే. సో ఇక్కడ అంటే ఇప్పుడు ఎస్ఆర్ నగర్కి దిల్సుఖ్ నగర్కి కాకుండా అంటే వాటికి కేపీహెచ్బి దానికి పోలిస్తే ఇక్కడ డిఫరెంట్ ల్యాప్టాప్ ఏదైనా ఉందా ఇక్కడ?
ఏముండవు బ్రో, అన్ని స్టోర్స్లో కూడా అన్ని సేమ్ ఉంటాయి.
అన్నీ సేమ్.
అంటే ఒకటి రెండు మోడల్స్ ఇంకా ఈ స్టోర్కి వచ్చి ఉండవు, కానీ మ్యాక్సిమం అయితే అన్ని మోడల్స్ సేమ్ ఉంటాయి.
అంటే జనాలకు ఇబ్బంది కలగొద్దు అంటే వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పేసి వాళ్ళకి దగ్గరలో పెట్టడానికి.
అవును అవును. ఇప్పుడు కొనడానికి ఇబ్బంది ఉండొద్దు, ఇన్కేస్ సర్వీస్ వచ్చినా కూడా ఇబ్బంది ఉండొద్దు.
ఓకే.
ఇప్పుడు తీసుకొని hyderabad నుంచి ట్రావెల్ వైజాగ్ వెళ్తారు, లేదంటే విజయవాడ పోవచ్చు, లేదంటే బెంగళూరు వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా మన స్టోర్ ఒకటి అందుబాటులో ఉందనుకోండి, కొనడం కోసమే కాదు సర్వీస్ పోయినా కూడా అందుబాటులో ఉండాలి కదా.
అది మెయిన్ మోటో మాది. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుంది.
Okay, all over India. So ఏ ఇయర్లో స్టార్ట్ చేసారు మీరు?
2012లో స్టార్ట్ చేసినాం బ్రో ఇది.
2012, 2024. Okay, 12 years అవుతుంది.
12 ఇయర్స్ అయింది.
12 ఇయర్స్ నుంచి అసలు వెనకకి తిరిగి చూసుకోలే అనుకుంటా నాకు తెలిసి.
మీ యాక్చువల్గా 19 నుంచి మేము బాగా రిటైల్లోకి వచ్చినాం, సోషల్ మీడియాలోకి వచ్చినాం.
ఓకే,
అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున సక్సెస్ చేసినారు. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, మా యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఎక్కడ చెక్ చేసుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది మా రివ్యూస్, మేము మా కస్టమర్ సపోర్ట్.
మేము చెక్ చేయని అవసరం లేదు, అవే వస్తున్నాయి సజెషన్లా.
అదే ఇప్పుడు మా ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి కొంచెం తేడా ఉన్నా మీకు ఏదైతే చెప్పినా అది ఇవ్వకపోయినా కూడా మరి ఎంత సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా ఉందో మీకు అందరికీ తెలిసిందే.
అవును.
ఇప్పుడు అది పెద్ద ఎత్తున గొడవలు
సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు బిల్ ఇచ్చేటప్పుడు, అంటే వీళ్ళు బిల్ ఇచ్చేటప్పుడే బిల్లులో మొత్తం రాయడం జరుగుతుంది. మీరు ఇంతకుముందు రాసిన ఏదన్నా ఉన్నాయా బిల్లు?
ఇప్పుడే మీ ముందే తీసుకెళ్ళిన ల్యాప్టాప్
అదే. సో అంటే ఇది ప్రీవియస్ ఒక ఆయన తీసుకొని లేండు బిల్లు. సో ఇందులో మొత్తం రాసిస్తున్నారు వీళ్ళు, అంటే ఫ్రీ లైఫ్ టైం అంటే లైఫ్ టైం సర్వీస్ వారంటీ అని చెప్పేసి ఇవన్నీ రాస్తున్నారు. 1 year MBA.
mother board
Okay, ఇది mother board.
1 year mother board warranty bro, life time free service ఉంటుంది.
Okay
1 ఇయర్ ర్యామ్ అయినా ఎస్ఎస్డి అయినా వారంటీ ఫ్రీ ఉంటుంది.
okay
first 100 డేస్లో మీకు స్క్రీన్, కీబోర్డ్ ఇంకా ఏ పార్ట్ పోయినా కూడా ఫ్రీ రిప్లేస్మెంట్ ఉంటుంది.
okay
మేమైతే చెప్తున్నామో, ఏదైతే కమిట్ చేస్తున్నామో ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా బిల్లో మెన్షన్ చేస్తాం.
okay.
Bill copy photo ఉన్నా సరిపోతుంది. ఏ స్టోర్కి పోయినా కూడా యాజ్ పర్ బిల్ మేమైతే కమిట్ చేసినామో అది 100% ఇస్తాం.
సరే, ఎగ్జాంపుల్ నేను ఒకటి అడగాలనుకుంటున్నా. ఇప్పుడు నేను ల్యాప్టాప్ తీసుకోపోయినా, సో మా అన్న కొడుకు ల్యాప్టాప్ కింద ఎత్తేసి పలగొట్టిండు.
ఓకే,
సో నెక్స్ట్ డే నేను తీసుకొని వస్తా, చేస్తారా?
అంటే సర్వీస్లో ఫ్రీ ఉంటుంది బ్రో. సర్వీస్ ఫిజికల్ డ్యామేజ్ కానీ, బర్నింగ్ కానీ, లిక్విడ్ డ్యామేజ్ కానీ వీటన్నిటికీ ఉండదు.
ఓకే ఓకే.
న్యాచురల్ ఫెయిల్యూర్స్ ఏదైతే ఉంటాయో కొత్త ల్యాప్టాప్ తీసుకున్నా కూడా మీరు బర్నింగ్ కానీ ఇప్పుడు
కాదు, లైఫ్ టైం వారంటీ అన్నారు కదా మీరు.
సర్వీస్ వారంటీ బ్రో.
ఓకే
ఇప్పుడు స్క్రీన్ ఒకటి మేము తక్కువ ప్రైస్లో మేము అరేంజ్ చేసి సర్వీస్ ఫ్రీగా చేస్తాం. ఇప్పుడు ఓఎస్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి బ్రో, జనరల్ సర్వీస్ చేయాల్సి వస్తుంది, లూజ్ కాంటాక్ట్ ఇష్యూస్ ఉంటాయి, ఇట్లాంటివన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాం మేము.
ఓకే
ఇన్ కేసు ఏదైనా కీబోర్డ్ పోయింది 2-3 ఇయర్స్ తర్వాత, కీబోర్డ్ పోతే బయట ఎక్కడికి వెళ్ళినా కూడా 2000 1800 అట్లా తీసుకొని చేస్తారు. మనం 1000 1100లో మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం చేసిస్తాం.
ఓకే. కానీ నేనైతే ఇక్కడ షాక్ అయినా, 1 lakh 35,000కి వస్తుందంటే అసలు మీరు ఎంత తక్కువలో అందిస్తారంటే ఇంకా మీ గురించి ఇంకా తక్కువ చేసి మనం మాట్లాడలేము.
ఇట్లా సర్వీస్ ఫ్రీగా ఉంటుంది.
సో ఇంకోటి ఏంటంటే మీ అన్ని స్టోర్ల గురించి మీరు అంటే మీ Rainbow సిస్టమ్ది ప్రత్యేకత ఏంది అని అంటే మీరు ఏమని చెప్తారు?
మెయిన్ ఏంది బ్రో, మేము ఎక్కడ మేము సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే ఒక 4 పాయింట్స్ మేము ఎప్పుడు వీడియోలో ఇదే చెప్తా ఉంటాం మా కస్టమర్స్కి. ఫస్ట్ కస్టమర్ వస్తాడు, ఏదైనా ల్యాప్టాప్ కొనాలంటే ఏం ఆలోచిస్తాడు, ముందు వచ్చేసి ప్రైస్. బయట ల్యాప్టాప్తో బయట స్టోర్స్తో కంపేర్ చేసినప్పుడు తక్కువ ప్రైజ్లు ఇవ్వడం కావాలి. అట్లనే వారంటీ, ఇప్పుడు కొనగానే అయిపోదు కదా, ఏమైనా ప్రాబ్లం వస్తే చేసి ఇవ్వగలగాలి.
అవును.
సో వారంటీ కూడా బయట స్టోర్తో కంపేర్ చేసినప్పుడు మన స్టోర్ది ఎక్కువ ఉండాలి.
ఓకే.
దాని తర్వాత క్వాలిటీ, మీరు క్వాలిటీ విషయానికి వస్తే మీరు అర్థం చేసుకోవచ్చు. వారంటీ ఇస్తున్నామంటేనే మేము ఎంత క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇస్తున్నామో మేము అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఇంకొకటి వచ్చి service, life time free service ఇస్తున్నాం. ఈ 4 పాయింట్లు, వారంటీ కావచ్చు, ప్రైస్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, సర్వీస్ కావచ్చు, ఇవన్నీ మేము ఇస్తున్నాం కాబట్టి ఇంత ధైర్యంగా ఇన్ని బ్రాంచెస్ తోటి సక్సెస్ఫుల్గా వెళ్తున్నాం.
ఓకే. సో ఇంకోటి మీరు ఇంకేమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారా ల్యాప్టాప్స్ గురించి, అంటే మీ వారంటీస్, మీ అవన్నీ మోడల్స్?
ఇంకా మోడల్స్ చూపిస్తాను. ఇప్పుడు i7 10th generation మీరు ఎంత ఇది i7 9th generation.
ఓకే.
ఇది 16 GB RAM, 512 GB SSD ఉంటుంది.
Okay.
కొత్త ల్యాప్టాప్ వచ్చేసి 1,50,000 చేంజ్ ఉంటుంది.
1,50,000 change.
అవును, రైట్ నో ఇదైతే మనం 35,000 ఇచ్చేస్తున్నాం.
ఓకే ఓకే. అంటే 1 lakh ఉంది 35,000, 1 lakh అంటే 1.5 lakh ఉంది.
30 అరౌండ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తాయి బ్రో. మీకు కొత్త రిలీజ్ అయినప్పుడు మీకు 1,35,000, 1,40,000 ఉన్న Laptops మనం 30-40లో వచ్చేస్తాం.
కాదు, మీరు ఇంత తక్కువ అందిస్తున్నారు కదా, ఇది ఎంతకు వస్తుంది మీకు?
మినిమం చార్జెస్ పెట్టుకుంటాం బ్రో మేము కూడా.
ఓకే,
బిజినెస్ అంటేనే కదా ఇప్పుడు, ఎందుకంటే అందరికి ఎంప్లాయీస్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ మెయింటైన్ చేయాలి, చాలా రకాల ఖర్చులు ఉంటాయి.
అదే అవును.
ఇక కొంచెం అంటే మరీ ఎక్కువ వేసుకోకుండా తక్కువ బడ్జెట్లో చేసిస్తాం.
ఓకే, అంటే ఇక జనాలలో మంచి పేరు ఉంది కాబట్టి వాళ్ళకి తక్కువలో అందియాలని చెప్పేసి. ఎక్కడి నుంచి వస్తాయి మనకి ఇవన్నీ Laptops?
అన్ని ఎంఎన్సీ కంపెనీస్, IT companies నుంచి అంటే అన్ని 2 to 3 years use చేసిన Laptops ఉంటాయి.
ఓకే.
2 ఇయర్స్ తర్వాత వారంటీ అయిపోయిన తర్వాత మన దగ్గరికి ఇచ్చేస్తూ ఉంటాం. బల్క్ క్వాంటిటీస్లో తీసుకొస్తాం. ఇప్పుడు ఇది ఒక మోడల్ తీసుకొచ్చినామంటే ఒక పీస్ రెండు పీసులు ఎట్లా ఉండవు. ఈ మోడల్లో మినిమం ఒక 50 నెంబర్స్ వస్తాయి. ఇప్పుడు ఈ 50 నెంబర్స్ వచ్చినా కూడా మాకు సరిపోవు, ఎందుకంటే ప్రతి స్టోర్కి ఒక మినిమం ఒక 10 నెంబర్స్ అయితే పంపించాలి సేమ్ మోడల్.
అదే
మేము ఇక్కడ hyderabadలో ఉందని చెప్పుకుంటాం. ఇప్పుడు మళ్ళీ వైజాగ్లో ఉన్న వాళ్ళకి విజయవాడలో కూడా అందుబాటులో ఉండాలి కదా సేమ్ మోడల్.
అదే.
సో అందుకనే ఒక్కొక్క మోడల్ 50, 100 నెంబర్ క్వాంటిటీ కూడా వస్తాయి మన దగ్గర.
అయితే చాలా మంది పిల్లలు అంటే పిల్లలకి పేరెంట్స్ గిఫ్ట్ ఇవ్వాలి, లేకుంటే ఎవరికైనా తెలిసిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటారు కదా, Laptops ఇవ్వచ్చు. అంటే దీన్ని మనం చూస్తే అర్థమైపోతుంది, అంటే ఎవరో యూజ్ చేసినట్టు అస్సలు లేదు, అంటే కొత్త దానిలాగా, అంటే కొత్తది అప్పుడే మనము కొన్నట్టే అనిపిస్తుంది ఒకసారి మీరు చూస్తే డెల్. సో ఇట్లాంటి మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. అంటే ఇది బయట మనం అంటే కొత్తది కొనుక్కుంటే 1,50,000 ఉందంట. సో అట్లాంటిది ఇక్కడ మనకు 35,000కి అందిస్తున్నాడు శ్రీధర్ అన్న.
ఇది i7 10th bro, దానికంటే హై అండి ఇది.
ఓకే
చూడండి, ఇది కూడా సేమ్ కండిషన్ ఉంటాయి, కొత్త ల్యాప్టాప్ ఉన్నట్టే ఉంటాయి సేమ్.
ఓకే, అన్ని కొత్త దానిలాగానే ఉన్నాయి అన్న ఈడ.
ఇది i7 10th, i7 10th, 16 GB, 512 GB, 2 GB Nvidia graphics ఉంటుంది. ఇది 45,000 వస్తుంది, 2 lakhs వరకు ఉంటుంది.
ఓకే, ఇది 2 lakhs. Okay, highest మనము ఎంత అమ్ముతున్నాం?
చాలా ఉన్నాయి, ఇప్పుడు అయితే అయిపోయినాయి. 60-70 thousand plus కూడా ఉండేవి ఉంటాయి మోడల్స్.
ఓకే, అంటే ఇవి మనం షోరూమ్లలో కొంటే, అంటే కొత్తవి కొంటే?
అది నేను షోరూమ్ ప్రైస్ చెప్తాను బ్రో. రిలీజ్ అయినప్పుడు మీకు 1,50,000, 2 lakhs ఉండేటి మన దగ్గర 40-50 వచ్చేస్తుంది. అంటే ఆల్రెడీ 2 ఇయర్స్ యూజ్ చేసినాయి కాబట్టి తక్కువ ప్రైస్ వస్తాయి.
ఓకే
2 ఇయర్స్ యూజ్ చేసినా కూడా మేము ప్లస్ 1 ఇయర్ వారంటీ ఇస్తున్నాం. That quality products. కొత్త ల్యాప్టాప్ కొంటే ఏ ల్యాప్టాప్ ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో అలాంటి ఫీలింగ్ వస్తుంది.
ఓకే, సో అంటే మీ దగ్గరకు వచ్చి కొనాలంటే మేము ఏం చేయాలి ఫస్ట్?
నియర్ బై స్టోర్కి ఎక్కడికైనా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు రాగానే వాళ్ళకి ఏ పర్పస్లో యూజ్ చేస్తారు వాళ్ళు అన్నీ చెప్పి మన వాళ్ళందరూ అడుగుతారు. ఫస్ట్ మీకు ఏ పర్పస్కి ల్యాప్టాప్ కావాలి, ఎంత బడ్జెట్లో వస్తున్నారు, ఎంత అంటే వాళ్ళకి కన్ఫ్యూజన్ మైండ్ తోటి వస్తారు కాబట్టి క్లారిటీ ఉన్న వాళ్ళకి ఓకే, ఏ ల్యాప్టాప్ తీసుకోవాలన్న కన్ఫ్యూజన్ ఉంటే మాత్రం మన వాళ్ళు ఖచ్చితంగా సజెస్ట్ చేస్తారు. ఇన్ కేస్ తీసుకెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేయకపోయినా కూడా 15 డేస్ వరకు ఫ్రీ రీప్లేస్మెంట్ ఇస్తాం మనం.
ఓకే,
15 డేస్ వరకు వాళ్ళకి సపోర్ట్ చేయకపోయినా వేరే ల్యాప్టాప్ ప్రొవైడ్ చేస్తాం, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే Rainbow Systems అనగానే శ్రీధర్ అన్న గుర్తుకొస్తాడు. సో శ్రీధర్ అన్న దగ్గరకు వచ్చి మాట్లాడిన తర్వాతనే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అవుతాయి. సో నువ్వు ఎక్కడున్నావు వాళ్ళు తెలుసుకోవాలి అంటే శ్రీధర్ అన్న దగ్గరకు వచ్చే మేము తీసుకోవాలనుకుంటారు, అంటే అన్ననే కలవాలనుకుంటారు.
అట్లనేం లేదు బ్రో.
ఓకే
ఇప్పుడు నేను ఏంటంటే చాలా మంది ఆల్రెడీ నా నెంబర్ కూడా ఉంటుంది దీంట్లో, ఫోన్ చేసే వాళ్ళకి ప్రైస్ గురించి వీటన్నిటి గురించి మేము ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ నాకు కాల్ చేస్తారు, నేను మన వాళ్ళకి కూడా చెప్తాను.
ఓకే
ఏమైనా కస్టమర్స్కి ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా నాకు డైరెక్ట్గా కాల్ చేయండి అని చెప్పి ప్రతి ఒక్క స్టోర్లో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి.
ఓకే
ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎలాంటి ఇష్యూస్ లేకుండా స్మూత్గానే అయిపోతుంది అంతా.
ఓకే. సో ఇప్పుడు నాకు ఏం తెలియదు అసలు ల్యాప్టాప్స్ గురించి నాకు తెలియదు, నేను కొనడానికి వచ్చిన, నాకు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఏం లేదు, రాగానే ఏంది ఫస్ట్ మీ పర్పస్ అసలు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు నువ్వు, నీ తర్వాత ఇప్పుడు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నావు, నీకు ఈ ల్యాప్టాప్ వేరే ల్యాప్టాప్ సజెస్ట్ చేస్తా, లేదన్నా నాకు ఇప్పుడు ఎడిటింగ్ కోసం కావాలి, లేదా నాకు ఇప్పుడు గేమ్స్ ఆడుకోవడానికి కావాలి, ఇట్లా ఉంటాయి కాబట్టి ఎవరెవరు నీడ్ బట్టి.
ఓకే ఓకే. ఆహా, ఎవరు ఏది చెప్తే వాళ్ళకు తగ్గట్టు మనము.
ఇప్పుడు అవును వాళ్ళకి ఇప్పుడు దేనికోసం కావాలంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా.
సరే, నాకు ఎడిటింగ్ పర్పస్ కావాలి, ఎడిటింగ్ తమ్నైల్ కోసం.
ఎడిటింగ్ అయితే మీకు ఇప్పుడు చెప్పినట్టుగా i7 9th generation చూపించిన గ్రాఫిక్ కార్డ్ ల్యాప్టాప్, ఆ ల్యాప్టాప్ మీకు సపోర్ట్ చేస్తుంది.
ఓకే, ఇది ఓకే, అంటే అన్నీ సపోర్ట్ చేయవా?
మీకు వీడియోస్ ఎడిటింగ్ అని గ్రాఫిక్ కార్డ్ ఉండాలి ఎడిటింగ్ అంటే.
ఓకే
ఇప్పుడు కోడింగ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కంటే 7th generation 8th generation కూడా సపోర్ట్ చేస్తాయి.
ఓకే. సో అంటే మన దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏ పర్పస్కో చెప్పిన తర్వాత వాళ్ళకి మీరు సజెషన్లు ఇస్తారు, అంటే ఇది కొంటే ఇది తీసుకుంటే బెటర్, ఇది తీసుకుంటే బెటర్ అని చెప్పేసి. ఓకే. అన్న ఇప్పుడు బయట వేరే దగ్గర కూడా మనకు దొరుకుతున్నాయి ల్యాప్టాప్స్, అంటే 5000, 4000, 10,000 లోపు కూడా దొరుకుతున్నాయి. సో దానికి మన దానికి డిఫరెన్స్ ఏంటంటే?
ఇదే బ్రో, మేము ఎప్పుడు రెగ్యులర్గా అన్ని వీడియోలో కూడా చెప్పేది ఏంటంటే 4000 5000 ల్యాప్టాప్స్ అసలు ఉండవు. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్గా తీసుకోండి, ఫోన్లు వస్తున్నాయి, ఫోన్లే రావట్లేదు.
ఓకే, ఫోన్లు ఏడు వస్తున్నాయి అసలు?
ఇప్పుడు ల్యాప్టాప్ స్క్రీన్ వచ్చేసి మీకు 3000 నుంచి 4000 ఉంటుంది.
అవును
ఇప్పుడు 4000కి ల్యాప్టాప్ ఇస్తున్నారంటే అది ఎలాంటి ల్యాప్టాప్ మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇచ్చే వాళ్ళు ఏంటంటే సరే 4000కి ఇస్తున్నారు, దానికి ఎన్ని రోజులు వారంటీ ఇస్తారు?
అవును.
అది నో వారంటీ నో గ్యారంటీ ఉంటుంది. 4000 పెట్టినామంటే అది మూసినది లేచినట్టే కాదు.
ఓకే, అంటే మనం ఇంటికి తీసుకోగానే అది ఖరాబ్ అయినా అది అయిపోతుంది.
అవును, పోయిన తర్వాత నీకు నో వారంటీ నో గ్యారంటీ అని ముందే చెప్పేస్తారు వాళ్ళు.
ఓకే,
ఇప్పుడు పెట్టిన 4000 5000 కూడా వేస్ట్ అయిపోతాయి కదా.
అవును.
నీకు ఒక నిజంగా నీడ్ ఉంటే ఒక మంచి క్వాలిటీ ల్యాప్టాప్ ఒక 15,000 లోపల తీసుకుంటే నీకు వాడుకోవడానికి లైఫ్ ఉంటుంది, ప్లస్ మీకు ఇంత వారంటీ కూడా మీకు ఉంటుంది కాబట్టి పెట్టిన 15,000కి ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు 5,000 తీసుకోపోతుంది, 4 రోజులు పని చేస్తుంది పోతుంది. 5,000 వేస్ట్ అయినట్టయితే మళ్ళీ ఇంకోటి తీసుకోవాలంటే మళ్ళీ 5,000 10,000 పెడుతూ, దాని బదులు ఒక మంచి క్వాలిటీ ల్యాప్టాప్ 15,000 తీసుకుంటే నీకు లైఫ్ వస్తుంది, అన్ని పనులకు ఉపయోగపడుతుంది.
అవును
ఇప్పుడు 4,000 తీసుకున్నా కూడా అది అసలు ఎందుకు పనికిరాదు. అది ఓన్లీ ఏదన్నా ఎక్సెల్ ఏదన్నా ఇద్దామన్నా కూడా హ్యాంగ్ అయిపోవడం కానీ, లేకపోతే బ్యాటరీ బ్యాకప్ రాకపోవడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును.
వచ్చాడు ఉంటే దాంట్లో సమస్యలు.
ఓకే. అయితే ఇంకోటన్నా, ఇప్పుడు ల్యాప్టాప్ మనం తీసుకుంటాం, తీసుకున్నప్పుడు నేను వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నా 15,000 16,000కి మీరు సేల్ చేసారు. సేల్ చేసి వాటితో పాటు మీరు కొన్ని ఇవ్వడం జరుగుతుంది, బ్యాగ్, ఇంకో మెమోరీ సంథింగ్ ఏదో ఏమేమో ఇస్తున్నారు. ఏమేమి ఇస్తున్నారు?
ఇప్పుడు ఇది ఒక బ్యాగ్ ఇస్తాం, వాటర్ ప్రూఫ్ బ్యాగ్ ఇస్తున్నాము.
మౌస్. Okay ఓకే
Water proof bag quality bag ఉంటుంది. అట్లనే ఒక 64 GB pen drive కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో అట్లనే ఒక మౌస్ కూడా ఇస్తున్నాం.
ఓకే.
బేసిక్ నీడ్స్ ఇప్పుడు ఏంటంటే మా స్టోర్ ఒకటే బ్రో, ఒక ఆఫర్ల పేరుతో కన్ఫ్యూజన్ ఉండదు మన దగ్గర.
తీయొచ్చు కదా ఇది, ఒకసారి చూద్దాం.
తీసుకోండి, నో ప్రాబ్లం.
ఓకే, సో ఇవి మనం సపరేట్గా మనం చేయిస్తున్నాం.
అవును, సపరేట్గా మన కస్టమర్ కోసం వాటర్ ప్రూఫ్ బ్యాగ్ చేస్తున్నాం.
ఓకే.
ఇంతకుముందు వేరే ఉండే ల్యాప్టాప్ మంచి క్వాలిటీ ఉంటుంది.
సో ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ఇందులో.
ఇది కూడా
అదే క్వాలిటీ బాగుంది. సో ఇది మనం ఎంత దొరుకుతుంది బయట?
బయట ఇది 1000 రూపీస్ అట్లా ఉంటుంది. మనం బల్క్ క్వాంటిటీలో చేపిస్తాం కాబట్టి మనకు ఒక 500 రూపీస్ అట్లా పడుతుంది.
1000 రూపీస్ ఉంటుంది. అదే అంటే మీరు గ్రేట్ అన్న, అంటే మీ గురించి ఎంత చెప్పినా తక్కువనే. ల్యాప్టాప్తో సహా మీరు బ్యాగ్స్ ఇవ్వడం, ఇవి ఇవ్వడం, నాకు తెలిసి ఈ వీటి ఖర్చు ఒక 4000 దాకా ఉంటుంది ఏ మూడు కలిసి.
అయితే ఇంకొకటి ఏంటంటే బ్రో, బయట ఇంకొకటి కూడా ఇట్లా అవేర్నెస్ కోసం చెప్తారు ఏంటంటే చాలా మంది ఆఫర్లు ఉంటారు. ఒక ల్యాప్టాప్ ఉంది, సపోజ్ ఇప్పుడు నేను 35,000 ల్యాప్టాప్ చెప్పిన, దాన్ని ఏం చేస్తారంటే ఒక 45,000 రూపాయలు కాస్ట్ పెడతారు. సో ఇప్పుడు ఈ ఆఫర్ అని చెప్పి ఆ ఆఫర్ అని చెప్పి దాన్ని ఏం చేసుకొస్తారు, 40,000 లోపు ఇచ్చేస్తారు. 40,000కి ఇచ్చి మీకు ఇంత డిస్కౌంట్ వస్తుందని లాగా వాళ్ళ మైండ్ సెట్ మార్చేస్తారు. మన దగ్గర ఏంటంటే ఇట్లాంటి కన్ఫ్యూజన్ ఏముండదు, ఆఫర్లు ఆఫర్లు అని చెప్పి ఏముండదు.
ఓకే.
డైరెక్ట్ ప్రైస్ ఇస్తాం. మీరు ఎక్కడైనా సరే, మీరైనా నేనైనా ఇక్కడ దగ్గరికి వెళ్ళినప్పుడు లాస్ట్ ప్రైస్ ఎంత వస్తుంది అనేది మీరు ఆలోచించాలి. అంతేగాని అక్కడ ఎక్కువ ఆఫర్లు ఉన్నాయి కదా, ఎక్కువ డిస్కౌంట్లు వస్తున్నాయి అని చెప్పి పోతే ఏమవుతుంది, మనం 34,000 రూపాయలు మన స్టోర్లో వచ్చే ల్యాప్టాప్ అక్కడ 40,000 రూపాయలకు వస్తుంది. సో ఇది కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రైస్ కంపేర్ చేసుకోండి, వారంటీ కంపేర్ చేసుకోండి అని చెప్పేది ఎందుకంటే లాస్ట్ ప్రైస్ ఏమొస్తుంది, ఎన్ని ఆఫర్లు పెట్టినా ఎన్ని డిస్కౌంట్లు పెట్టినా లాస్ట్ ప్రైస్ ఏమొస్తుంది, దానిపైన మీకు సర్వీస్ వారంటీ ఇస్తుర్రా, లేకపోతే రిపేర్ వారంటీ ఇస్తుర్రా, రీప్లేస్మెంట్ వారంటీ ఇస్తుర్రా, ఇలా ఏ టైప్ ఆఫ్.
అదే.
ఇప్పుడు చాలా మంది మేము లైఫ్ వారంటీ 1 year 1 year 1 year అని చెప్పుకుంటారు, కాకపోతే వాళ్ళు రిపేర్ వారంటీ ఇస్తుర్రా, రీప్లేస్మెంట్ వారంటీ ఇస్తుర్రా అనేది గమనించాలి.
అయితే నాకు తెలిసి చాలా మంది మీ దగ్గరకు వచ్చి అంటే బాధపడవచ్చు, అంటే అన్న ఇక్కడ అక్కడికి వెళ్ళినాం ఇట్లా మోసపోయినామని ఇట్లా ఎవరైనా చెప్పి ఉంటారు నాకు తెలుసు.
మాకు చెప్తా ఉంటారు కాబట్టి మేము ఇంత ఇట్లా చెప్పగలుగుతున్నాం కాన్ఫిడెంట్గా.
ఓకే.
మాకు రెగ్యులర్గా మా కస్టమర్స్ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ తీసుకొని మనం ఇవన్నీ చెప్తున్నాం.
ఓకే. ఎక్కువ మన దగ్గర ఏ కంపెనీ ల్యాప్టాప్స్ ఉన్నాయన్న?
ఇప్పుడైతే చెప్పినట్టుగా డెల్, HP, లెనోవోలో ఉంటాయి బ్రో. ఎక్కువ క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఎక్కువగా అందుబాటులో ఉండే ఎక్కువ దొరికే మనం తీసుకొస్తూ ఉంటాం. డెల్, HP, లెనోవోలో 4th generation నుంచి స్టార్ట్ చేస్తే 11th, 12th generation వరకు ఈ 3 బ్రాండ్స్లో అయితే మన దగ్గర బల్క్ క్వాంటిటీస్లో ఉంటాయి. ఏ స్టోర్కి వెళ్ళినా కూడా బల్క్ క్వాంటిటీలు ఉంటాయి.
ఓకే. అంటే అప్డేట్ అవుతా ఉంటాయి కదా, కొత్త ల్యాప్టాప్స్ వస్తూ ఉంటాయి, అది ఇది. అంటే అప్డేట్ ఇవ్వాలంటే ఎట్లా జనాలకి?
ఇప్పుడు మా Rainbow Systems యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని ఫాలో చేసినా కూడా రెగ్యులర్ అప్డేట్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇన్స్టా పేజ్ ఉంది, Rainbow Systems 1 అని చెప్పి ఉంటుంది. ఫేస్బుక్లో కూడా మనకి పేజ్ ఉంది. వాటి ఫాలో అయితే మనం రెగ్యులర్గా వచ్చే స్టాక్, మోడల్స్, ప్రైజెస్, మేము ఇచ్చే మనకి ఆఫర్ ఏమైనా పెట్టినా కూడా దాంట్లో చెప్తాం కాబట్టి అది ఫాలో అయితే మీరు మోడల్స్, ప్రైజెస్ అయితే అక్కడ తెలుసుకోవచ్చు.
ఓకే. అయితే ఇంకా బ్రాంచెస్ ఎక్కడ ఓపెన్ చేద్దామని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నారు?
ఇక్కడ తిరుపతి ఒకటి ఆలోచిస్తున్నాము, Rajahmundry ఒకటి ప్లాన్ చేస్తున్నాము, ఇక్కడ తెలంగాణలో అయితే వరంగల్లో ప్లాన్ చేస్తున్నాము.
Okay. Okay.
సో అతి త్వరలోనే విత్ ఇన్ 4-5 మంత్స్లోనే ఓపెన్ అయిపోతుంది.
Okay. Okay. Next Warangal, Rajahmundry, Tirupati. So మూడు బ్రాంచ్లు ప్లానింగ్లో ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇది న్యూ బ్రాంచ్ కదా, సో KPHB స్టోర్కి రావాలంటే ఎట్లా రావాలి ఏంటి?
KPHB metro station పక్కనే ఉంటుంది బ్రో. పిల్లర్ నెంబర్ 750 దగ్గర మన స్టోర్ అయితే ఉంటుంది. ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్లు ఉంటాయి కాబట్టి కాల్ చేసినా మనం గైడ్ చేస్తాం. లేదంటే గూగుల్లో Rainbow Systems KPHB అని టైప్ చేసినా కూడా మన లొకేషన్ అయితే వచ్చేస్తుంది.
సో అయితే ఇంకోటి కామెడీ ఒకటి జరిగింది, ఏందో నేను మీకు చెప్తా. అంటే నాకు ల్యాప్టాప్ గురించి ఎక్కువ తెలియదు. అయితే అన్న ఏంటంటే ల్యాప్టాప్ తీసుకొని ఇట్లా మడిచేస్తుండే. నేను అన్న ఏందన్న అట్లా చేస్తున్నావు అంటే, ఏం కాదు ఇది ఇట్లా చెయ్యొచ్చు అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఇంట్లో చిన్నపిల్లలు కూడా చాలా మంది కింద పడేయడం, దాన్ని ఇట్లా చేయడం, దాని మీద కూర్చొని ఆడుకోవడం అది చేస్తారు. అంటే ఇంత ఏం చేసినా ఏం కాదు, అంతేనా? ఏమైనా చెప్తావా?
ఏం కాదు బ్రో, 360 డిగ్రీస్ laptop అంటారు దీన్ని.
అదే
మీరు అదే ఇట్లా ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు.
అదే నువ్వు అంటుంటే నేను వద్దంటున్నా.
360, అవును, 360 డిగ్రీస్లో ఉంటుంది, ఏ విరిగిపోదు. దీని స్పెషాలిటీ అది. నువ్వు ఎన్నిసార్లు ఇట్లా అనుకున్నావు, ఇది ఏంటంటే ట్యాబ్ కమ్ laptop లాగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా అయితే ట్యాబ్ లాగా యూజ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా, ఇలా అయితే laptop లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
2 in 1 ఇది ట్యాబ్ కమ్ laptop లాగా వాడుకోవచ్చు దీన్ని.
ఓకే
ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి మన దగ్గర,
ఓకే. సో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఉంటాయి కదా మన దగ్గర.
అప్డేట్ అయితేనే ఉంటాయి.
ఓకే. సో మన స్టోర్లలో అన్నిట్లలో ఏ స్టోర్ పెద్దది? వైజాగ్, దిల్సుఖ్ నగర్, ఎస్ఆర్ నగర్.
అట్లా అంటే యాక్చువల్గా అయితే మెయిన్ బ్రాంచ్ అయితే ఎస్ఆర్ నగర్ బ్రో.
ఓకే
దాని తర్వాత అన్ని కూడా మంచి ప్లేసెస్లోనే మంచి పెద్ద కాంట్రాక్ట్లోనే పెట్టారు.
ఓకే. సో మనము KPHB స్టోర్కి అయితే రావడం జరిగింది. శ్రీధర్ అన్నతో మనం మాట్లాడినా మనకి ఏమేమి డౌట్స్ ఉన్నాయో అవన్నీ క్లారిఫై చేసుకున్నాం. సో అంటే అతి తక్కువ అంటే తక్కువ ధరలో అన్న వాళ్ళు అందిస్తున్నారు మనకి ఇక్కడ. సో కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కూడా గిఫ్ట్లు కూడా ఇవ్వచ్చు. అంటే కొత్తది ఎందుకు ఇవ్వాలి, పాతది కూడా ఇవ్వచ్చు. మనం ఇక్కడ చూస్తే మొత్తం కొత్త వాటిలాగానే కనిపిస్తున్నాయి. సో ఎవరన్నా నియరెస్ట్ ఇక్కడ ఎవరన్నా ఉంటే KPHB కానీ ఎస్ఆర్ నగర్, దిల్సుఖ్ నగర్, ఒకవేళ వైజాగ్లో ఉన్న వాళ్ళు వైజాగ్ వెళ్ళొచ్చు. అట్లాగే త్వరలో రాజమండ్రి, వరంగల్, తిరుపతిలో కూడా ఓపెనింగ్ ఉన్నాయంట. సో అక్కడ కూడా ఓపెన్ చేస్తారు స్టోర్స్. సో అక్కడ వాళ్ళు కూడా తర్వాత అక్కడ కొనొచ్చు. సో ఎవరన్నా అంటే ఫ్రెండ్ సర్కిల్లో ఇక్కడ hyderabad ఉన్నా కానీ ఎవరికైనా ఫోన్లు చేస్తే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి కొన్ని మీకు తీసుకొని వస్తారు. సో ఎవరన్నా తక్కువలో మీరు కొనాలనుకుంటే సో రెయిన్బో సిస్టమ్ని మీరు ఇన్స్టా ఉంది, దానికి యూట్యూబ్ ఉంది. సో అందులో వీళ్ళ డీటెయిల్స్ ఉంటాయి, వీళ్ళ నంబర్స్ ఉంటాయి. ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే అప్రోచ్ అవ్వచ్చు. ఒకవేళ మా ఛానల్ ఏం చెప్తే మీరు ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా?
ఇద్దాం బ్రో, ప్రాబ్లం లేదు.
ఇద్దామా? సో ఇంకో అవకాశం ఏంటంటే మన వ్యూవర్స్కి, మన ఈ వీడియో చూస్తున్న అందరికీ సో ఆదాన్ ఛానల్ పేరు చెప్పండి, అన్న వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తారంట. So thank you so much, thank you.